సో మొత్తానికైతే ott లో థ్రిల్లర్ హర్రర్ సినిమాలకు ఉండే డిమాండ్ అబ్బా వేరే అని చెప్పుకోవచ్చు. అందులో హాలీవుడ్ నుంచి ఈ జానర్ మూవీస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా భయపెట్టే తీరాలని ఉంటాయి. సో అలా జూన్లో థియేటర్లకు వచ్చిన ఓ చిత్రం ఇప్పుడు ott లోకి అయితే వచ్చేసింది. అదే twenty years later, అంటే మన తెలుగులో ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత అని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఇది నెట్ఫ్లిక్స్లో అయితే తెలుగులో ఫ్రీగానే స్ట్రీమింగ్ అవుతుంది. స్లమ్ డాగ్ మిలీనియర్స్ తీసిన dannyboyle దీనికి దర్శకుడు అని చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమా అంతలా భయపెట్టిందా అనేది ఈ రివ్యూలో చూసేద్దామా? So welcome to shoot and show, నేను మీ Prince Vijay. సో మొత్తానికైతే ఈ కథ విషయానికి వస్తే రెండు వేల రెండులో రేజ్ వైరస్ రాకతో ప్రపంచమంతా అతలాకుతలం అవుతుందన్నమాట. సో అలా ఇరవై ఎనిమిది ఏళ్ళు గడిచిపోతాయన్నమాట. సో బ్రిటన్లోని ఓ దీవిలో ఈ వైరస్ బారిన పడిన కొంతమంది జీవిస్తూ ఉంటారు. హీరో జెమీ తన పన్నెండేళ్ల కొడుకు స్పైక్ భార్యతో కలిసి బతుకుతూ ఉంటారనమాట. ఓ రోజు వేట కోసం జెమీ స్పైక్ మెయిన్ ల్యాండ్కి అయితే వెళ్తారు. ఇక్కడ మెయిన్ ల్యాండ్ అంటే జాంబీలు ఉండే ప్రదేశం అని చెప్పుకోవచ్చు. అక్కడ ఆల్ఫా అనే బలమైన జాంబీ ఈ తండ్రి కొడుకుకి ఎదురుపడుతుంది అనమాట. తర్వాత ఏమైంది, తిరిగి ద్వీపానికి చేరుకున్నారా లేదా అనేది మిగతా స్టోరీ చూడాలంటే నెట్ఫ్లిక్స్ ఆన్ చేయండి, లేకపోతే ఇంకేదైనా వెబ్సైట్ ఆన్ చేసుకొని చూసుకోండి. సో మొత్తానికైతే ఈ కథ ఎలా ఉందంటే ఇది జాంబీ సినిమా అని చెప్పుకోవచ్చు. అంటే వైరస్ సోకే వారికి చాలామంది మనుషులు రాక్షసుల్లా మారిపోతూ ఉంటారనమాట ఈ సినిమాలో. సో వీళ్ళ నుంచి తప్పించుకున్న కొందరు ఓ ద్వీపంలో తలదాచుకుంటారు. ఈ ద్వీపానికి జాంబీలు ఉండే ప్రదేశానికి మధ్యలో చిన్న దారి అనేది ఒకటి ఉంటుంది అనమాట. కానీ రాత్రి అయితే ఆ దారి అంతా సముద్రంలో మునిగిపోతూ ఉంటుంది. అలాంటి వీళ్ళల్లో ఓ తండ్రి కొడుకు జాంబీల దగ్గరికి అయితే వెళ్తారు. తర్వాత ఊహించిన పరిస్థితులు అయితే ఎదురవుతాయి. అక్కడి నుంచి పాత్రల మధ్య ఎలాంటి సంఘర్షణ ఏర్పడుతుంది, తర్వాత ఏమైనది అనేది మూవీ చూసి ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఖచ్చితంగా చేయండి, భలే ఉంటుంది. నాకైతే భలే నచ్చింది. మొత్తానికైతే ఈ సినిమా మీరు ఖచ్చితంగా ఒంటరిగా చూడాలి. అలా అని ఇందులో బూతులు ఉండవు అబ్బా. సో జాంబీలన్నీ మొత్తానికి బట్టలు లేకుండా అయితే ఉంటాయి, కానీ ఒంటిపైన బురద లాంటివి అయితే పూసుకుంటారు. మీరు సొల్లు గరచొద్దండి, బురద మాత్రం ఉంటుంది. కానీ జాంబీలను భయంకరంగా చూపడం లాంటి సీన్స్ అయితే ఇందులో ఉంటాయి. సో ఇదో హర్రర్ మూవీ అయినప్పటికీ మరోవైపు థ్రిల్ పంచుతూ మానవ సంబంధాలు, భావోద్వేగాల్ని కూడా ఇందులో చూపిస్తుంది. సో ఓ రకంగా చెప్పాలంటే సైకాలజికల్ హర్రర్ థ్రిల్లర్ అని చెప్పచ్చు. సో రెండు గంటల లోపే ఉండే ఈ సినిమా నెమ్మదిగానే ఉంటుంది, కానీ విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ డిఫరెంట్ అనుభూతిని అయితే మీకు పక్కా ఇస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా మూవీలో మీరు లీనమయ్యేలా చేస్తుంది అనమాట. మీరు అక్కడ దగ్గరుండి చూసినట్టు అనిపిస్తుంది. సో తెలుగు డబ్బింగ్ పర్వాలేదు అనిపిస్తుంది. సో అయితే ఈ సినిమాలో కొన్ని సన్నివేశాల్లో ఐఫోన్తో తీయడం అనేది బా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఐఫోన్తో తీయడం అనేది పెద్ద విశేషం కదా. So Amazon Prime, Zee five తదితర ott లో ఉంది, కానీ వాటిలో రెంట్ పద్ధతిలో చూడొచ్చు. సో నెట్ఫ్లిక్స్లో అయితే ఫ్రీగా చూడొచ్చు, ఇందులో అయితే రెంట్ పద్ధతిలో చూడాలన్నమాట. మొత్తానికైతే మీకు హర్రర్ థ్రిల్లర్ పైన ఇంట్రెస్టింగ్ ఉంటే ఒక లుక్ వేయండి అబ్బా, భలే ఉంది నిజంగా. సో ఇలాంటి హర్రర్ థ్రిల్లర్ మూవీ రివ్యూస్ కోసం మీరు చూడాలంటే మన మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరిన్ని హర్రర్ థ్రిల్లర్ మూవీస్తో మీ ముందుకు వస్తాను. This is Prince Vijay, bye.